సో నేను చాలా దేవాలయాలకి ఎన్ని వెళ్ళినా కానీ సో ఇది కచ్చపేశ్వర టెంపుల్ ఎంట్రన్స్ అండి. సో ఇదిగోండి, ఇది మొత్తం టెంపుల్ అంత కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది బా. So very good afternoon from Kachabeswara temple అండి. ఇంకేదో కాదు, మనకి ఉన్న కంచిల్లో మూడు కంచిల్లో ఇదొక కంచి. సో అయితే మూడు దేవాలయాలు కూడా నేను వెళ్ళాను చక్కగా. ఇప్పుడైతే వచ్చాను 12:30కి ఈ దేవాలయం మీద క్లోజ్ అయిపోతుంది 12కి. సో నాకు తెలిసి నేను వైకుంఠ పెరుమాళ్ టెంపుల్ అని ఇదైనా ఒకటే కవర్ అయితే చేయగలను. చాలా దేవాలయం ఇది మనకి పెరియా Kanchipuramలో అయితే ఉంది. ఇంకా నిర్మాణం అయితే జరుగుతుందండి. చూడండి, పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి లోపల. చూడండి, షార్కుల్లాగా ఉన్నాయి ఒకటి తిరిగేస్తున్నాయి అటు ఇటు. సో మొత్తం ఇదిగోండి స్టార్టింగ్ మన నాగదేవతలు దేవుడిని దర్శించుకోవడం అవుతుంది ఏంటో తెలియదు. మొత్తం ఇదంతా నాగదేవతలే మొత్తం. ఈ నాగదేవతలు నేను ఎక్కడ చూడలేదు. సో నేను చాలా దేవాలయాలకి ఎన్ని వెళ్ళినా కానీ చూడండి, ఒకటో రెండో అనుకుంటే నేను ఇప్పటి వరకు ఇన్ని దేవాలయాలకి వెళ్ళాను కానీ ఇది రికార్డ్ అండి. ఇన్ని నాగదేవతల పూజ అంటే మొత్తం ఏకం గోపురం మొత్తం మర్రి చెట్టు దగ్గర ఎంత సైజు ఉందో మర్రి చెట్టు అదంతా విస్తీర్ణం అంతా కూడా మనకి నాగుపాములే ఉన్నాయి నాగదేవతలు. శివలింగం, మామిడి చెట్టు, మామిడి చెట్టు మీద అందమైన చిలకలు. చూడండి, ఎండ వచ్చిందండి మనకి. ఇది కూడా పైన నందులు ఉన్నాయంటే ఏమని చెప్పాను, చోళ ఆర్కిటెక్చర్. ఇది కూడా మనకి చోళ ఆర్కిటెక్చర్ అండి. తర్వాత మనకి నాయక్స్ మిగతా రెనోవేషన్స్ అన్ని చేశారు. చాలా అద్భుతం. చోళ్ళు అనేది మీకు ఒక సింపుల్ లాజిక్ అనేది ఇచ్చాను. ఈ తమిళనాడులో మ్యాక్సిమం నేను చూసిన ప్రతి దేవాలయం పైన నంది ఉంటే అది చోళ డైనాసిటీకి సంబంధించిన రాజులే కట్టించడం అది జరిగింది.
చూడండి, అందమైన రామచిలకలు ఎగిరిపోతున్నాయి. సో ఇదంతా టెంపుల్ సరౌండింగ్ అండి బయట. సో ఈ దేవస్థానంలో మన శివయ్యనే కచపేశ్వర్ కింద ఆరాధిస్తుంటారు. మన పార్వతీదేవిని అంతనాచి కనియు మయుల్ అని ఆరాధిస్తుంటారు. ఈ పేర్లు ఒక్క దేవాలయం ఒక్కొక్క పేరు. సో ఇంకా ఇదైతే కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి. ఫస్ట్ చోళాలు కట్టిస్తే పూర్వం, దాని తర్వాత నాయక్స్ అనేవాళ్ళు మిగతా అది రెనోవేషన్ అది చేశారు 9th to 10th century మధ్యలో. దేవాలయం చాలా చాలా బాగుంది. అద్భుతమైన నిర్మాణం, అద్భుతమైన కట్టడి. నా శివయ్య దేవాలయం అండి. సో ఇక్కడ మనకి ఎక్కువగా శివాయిజం ఫాలో అవుతారు. సో చక్కగా మేళాలు అన్ని డంకాలు ఉన్నాయి. నేను శివయ్యని దర్శించుకొని బయట మిగతా ప్రాంతం మిగతా చూపిస్తాను. సో ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏంటంటే బయటికి వెళ్ళి తెలియజేస్తాను. సో చక్కగా మనకి అందమైన పావురాలు, రామచిలకలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. చూడండి, మనకి ఇక్కడ పంతులు రకరకాలుగా పూజలు ఆ డీటీస్ కోసం అలంకరిస్తూ ప్రతి స్కల్ప్చర్ దగ్గర ఆ బింది, మామిడాకులు, కొబ్బరికాయ పెట్టి చక్కగా ప్రతి ప్రతి దగ్గర కూడా విగ్రహాలను ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి పూజలు అన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఇవి మనకి కొన్ని రోజుల్లో ఇది మనకి అద్భుతమైన క్షేత్రంలా మారుతుందండి కచ్చపేశ్వర టెంపుల్. ఇదిగోండి మనకి డంకాలు, మేళాలు. అంటే నేనే ముందుగా ఓపెనింగ్కి వచ్చేసాను. చాలా బ్యూటిఫుల్ టెంపుల్.
ஏம்பா இப்படி கட்டி வேலைக்கு போறேன்.
సో మనకైతే లోపల ఒక్క శివలింగం అయితే ఏకాంబరంగా ఉందండి. ఒక శివలింగం శివయ్య, నెక్స్ట్ అంతనాచి పార్వతీ తల్లి, నెక్స్ట్ బయట గోడ మీద పెరుమళ్ళు, నెక్స్ట్ చంద్రశేఖర స్వామి, వీళ్ళందరూ ఉన్నారు. ఇదిగోండి ఇంకా దేవుడికి అలంకరిస్తూ పూజలు జరుగుతూ ఇంకా మనకి రీమాడిఫికేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఫ్యూచర్లో ప్రస్తుతానికైతే నేను రికార్డ్ చేసి ఉంచుకున్నాను. ఫ్యూచర్లో ఇది ఇంకా అద్భుతంగా అయితే దేవస్థానం అనేది అభివృద్ధి చెందుతుంది. సో మరొక క్షేత్రంగా ఇది కూడా మారిపోతుంది.
సో ఇది కూడా అండి మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇంకా మనకి ఏదో నేనే ఓపెనింగ్కి వచ్చినట్టు వచ్చాను. సో చక్కగా నా కళ్ళతో అయితే ఆ శివయ్యని చూడగలిచానండి. సో నాకు తెలిసి ఇది ఎందుకు ఇలా అంటానంటే అంత అందమైన అద్భుతమైన శివలింగం, ఆ వెనక భాగాన మనకి ఆ శివయ్య, అంతనాచి తల్లి, పార్వతీదేవి తల్లి, ఆ తల్లి బయట చక్కని తీర్థం. ఇప్పటి వరకు ఏ దేవాలయం లేని నాగదేవతలు ఈ ప్రాంతం అంతా చూస్తుంటే ఫ్యూచర్లో వన్ ఆఫ్ the నా వ్లాగ్ అనేది ఒక మిరకిలే. ఇది చాలా బాగుంది. కంచి కామాక్షి మధుర మీనాక్షి. మీకు ఇంకొక అద్భుతమైన మూడు విషయాలు కూడా షేర్ చేసుకోవాలండి. ఇది శాంక్ష్యము చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇంకా మనకి ప్రతిష్ఠించలేదు, అంటే రెడీగా ఉంది మనకి, కాకపోతే మంచి ముహూర్తం కోసం వెయిట్ చేస్తున్నారు. సో చాలా బాగుంది కచ్చపేశ్వర దేవాలయానికి నేనే వచ్చి మీ అందరికీ చూపిస్తున్నాను. నేనైతే శివలింగం అయితే ప్రతిష్ఠించేసి ఉన్నారు ఆల్రెడీ. చాలా బాగుంది తీర్థం. తీర్థంలో అందమైన చేపలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు. ఇక్కడికైతే ఈ దేవాలయం కోసం రెండు మాటలు చెప్పి నేను వైకుంఠ పెరుమాళ్ టెంపుల్ ఓపెన్లో ఉంటే వెళ్తాను, లేకపోతే Kanchipuram అయిపోయిందండి పర్యటన. చూసారా చేపలు అన్ని పిత్త పరిగలు, నత్తకాయలు, మెట్టలు అన్నీ ఉన్నాయి. నేను మూమెంట్ అనేది చూపిస్తాను చూడండి. చూసారా, మన దగ్గర రావట్లేదు, ఆ మధ్యలో ఈ చేపలన్నీ చంపేస్తున్నాయి అవి. సో లోపల డంకాల శబ్దం ఇంకేదో కాదండి, ప్రతి అక్కడ మనకి ఓన్లీ శివలింగం, ఏకాంబరంగా ఉన్న శివలింగం, మనకి వెనక భాగాన మనకి పరమశివయ్య, కచబేశ్వర్, ఇంకా దాని తర్వాత అంతనాచి మనకు పార్వతీ తల్లి అయితే ఉందండి. చాలా అద్భుతమైన ఇంకా ఉంది. మనకు దర్శనం కూడా నాకు తొందరగా అయిపోయింది, ఎందుకంటే పూజలు ఇప్పుడే చూసారు కదా, పూజలు మొదలు పెడుతున్నారు. కుండ దానికి కొబ్బరికాయ వేసి ప్రతి దేవుడి దగ్గర స్కల్ప్చర్ దగ్గర పెట్టి పూజారులు అయితే అద్భుతంగా ప్రార్థనలు అయితే చేస్తున్నారు. చాలా మహోన్నతమైన దేవాలయం అండి. ఇప్పుడు మీకు చాలామంది రావట్లేదు ప్రేక్షకులు, కానీ ఫ్యూచర్లో అయితే ఒక సుమారు ఇంకొక 1-2 మంత్స్లో అయితే మీ అందరూ కూడా యూట్యూబ్లో కచ్చపేశ్వర టెంపుల్ అని చెప్పేసి అద్భుతమైన కట్టడి అని చెప్పేసి ఖచ్చితంగా అయితే మీరు పెట్టడం అయితే జరుగుతుంది. నేనైతే 100% ఇస్తున్నాను. ఎంత మహోన్నతమైన దేవాలయం అంటే అంత మహోన్నతమైన దేవాలయం. మనకి దేవతల్ని కాపాడడానికి విష్ణుమూర్తి మత్స్య అవతారంగా మారి ఓషన్ ఆఫ్ మిల్క్ నుండి బయటకు అయితే వచ్చి ఆ దేవతలను కాపాడుతారని చాలా మన పూర్వీకులు చెప్పుకుంటుంటారు. అదేవిధంగా మనకి విష్ణుమూర్తి టర్టిల్, టార్టైస్ అంటే తాబేలు రూపంలో మారి ఈ శివలింగాన్ని వర్షిప్ చేసి అమృస అంటే the god of foods, food కోసం అయితే ఆరాధన శివయ్యకి చేస్తాడండి. ఎందుకంటే దేవతలకి సంరక్షణ అయితే విష్ణు భగవానుడు చేకూరుస్తాడు. ఎంతో అద్భుతమైన స్టోరీ. ఇక్కడైతే 4 రిచువల్స్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు ఒక సుమారు 4 రిచువల్స్ జరుగుతున్నాయి. మనకి మా బ్రహ్మోత్సవం అనేది చాలా అద్భుతమైన ఫెస్టివల్ ఇక్కడ. అది మనకి మాఘంలో జరుగుతుంది, in the month of March to April. So లోపల మనకైతే చాలా మహోన్నతమైన దేవస్థానం నా శివయ్య దేవాలయం. చక్కగా నేనైతే ఈరోజు 3 దేవాలయాలు 3 శివాలయాలకి వెళ్ళాను. దాని తర్వాత విష్ణు భగవానుడిని డిసప్పాయింట్ చేయకుండా మనకి విష్ణు భగవానుడికి వెళ్ళాను, కామాక్షిదేవి దగ్గరికి వెళ్ళాను. నెక్స్ట్ కామాక్షిదేవి తర్వాత కైలాసనాథ టెంపుల్కి వెళ్ళాను, మురుగన్ స్వామి దగ్గరికి వెళ్ళాను, కచ్చపేశ్వర దగ్గరికి వచ్చాను. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా అందరూ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఇది కొన్ని రోజుల్లో ఇదైతే చక్కగా అన్ని ష్రైన్స్తో వెలిగిపోతుంది, దివ్యజ్యోతిలా వెలిగిపోతుంది. ఇది కూడా ఒక జ్యోతిర్లింగం అయితే అవుతుంది. చాలా అద్భుతమైన దేవాలయం. మనకి లోపల అవే కాకుండా మనకి చంద్రశేఖర స్వామి, నెక్స్ట్ వినాయక స్వామి, అక్కడ మనకి పార్వతీదేవి, ఈ మధ్యలో మనకి సుబ్రహ్మణ్య స్వామి, ఇది కూడా ఇంకా మనకి ప్రతిష్ఠించలేదు, ప్రతిష్ఠిస్తారు. బంగారంతో అయితే అలంకరణ అయితే చేశారు, కానీ లోపల విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠించడం అయితే టైం పడుతుంది. సో రైటర్స్ కూడా ఉన్నారు. రైటర్స్ అంటే మరి ఇంకెవరో కాదు, రామానుజ, వశిష్ఠ, ఈ అందరు రైటర్స్ అయితే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనకి ఇంకా వాళ్ళకి కూడా ఇంక ఓపెనింగ్ అనేది టైం తీసుకుని ఓపెన్ అయితే చేస్తారు. మొత్తం చాలా బాగుందండి, అద్భుతమైన దేవాలయం. చక్కగా అందరు రావాలి, చక్కగా వీక్షించుకోవాలి. నాకు టైం ఉంటే వైకుంఠ పెరుమల దేవాలయంకి వెళ్ళి అద్భుతమైన విచారణ అయితే మీకు తెలియజేస్తాను. లేకపోతే Kanchipuram ఓం నమ శివాయ పరమశివ, హర హర మహాదేవ శంభో శంకర్, ఓం నమ శివాయ.